సూళ్లూరుపేటకు చెందిన ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు గత 7 సంవత్సరాలుగా సాయినగర్ ప్రాథమిక పాఠశాలల్లో చదువుతున్న 65 మంది విద్యార్థులకు దీపావళి, భోగి పండుగలకు నూతన వస్త్రాలు, టపాకాయలు ఇవ్వడం జరుగుతుందని, ఇందులో భాగంగా బుధవారం చిన్నారులకు ముందస్తుగా దీపావళి టపాకాయలు, నూతన వస్త్రాలను ఎంఈఓ సునీల్ చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ బాలచంద్రశేఖర్, ఉపాధ్యాయులు పి సుజాత, అంచల ఉషారాణి, రచయిత RMV Bhaskar Babu, retired teacher Murali మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ మన్నెముద్దు బాబు సభ్యులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ మరియు విచ్చేసిన పెద్దలకు, పిల్లల తల్లిదండ్రులకు మరియు ముఖ్యంగా ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి పాఠశాల విద్యాశాఖ తరఫున నమస్సుమాంజలి. మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు మా పాఠశాలకు ఇస్తున్నటువంటి చేయూత కొరకు వారికి విద్యాశాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి పిల్లలు, మీరు ఇక్కడ చూస్తున్నారు, ఏమున్నాయి మీకు? రైట్, ఇంకా బిస్కెట్స్, ఇంకా క్రాకర్స్. వీటిలో ఏమి ఇష్టం మీకు బాగా? వెరీ గుడ్, క్రాకర్స్ అంటే ఇష్టం కదా. ఎందుకు ఇష్టం నాన్న? మీ మనసుకి సంతోషాన్ని ఇస్తాయి కదా, అవునా? దీపావళి పండుగ అంటే అందరికీ ఇష్టం. మరి దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటాం చెప్తారా ఎవరన్నా? టపాసులు కాల్చుకోవడానికి చేసుకుంటామా?
ఇంకా అసలు దీపావళి ఎందుకు చేసుకుంటాం చెప్పాలా? ఎవరికి తెలీదా? తెలిసింది చెప్పండి. మీకు తెలిసింది మాట్లాడటమే మాకు కావాల్సింది. దీపావళి ఎందుకు చేసుకుంటాం నాన్న?
మీకు కథ
ఎవరైనా చెప్పచ్చు.
చేయెత్తండి.
చెప్పు చెప్పు చెప్పు. దా ఇట్రా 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 బంగారు ఇట్రా. ఎవరో ఒకరు రండి.
మోక్ష.
దా. ఎందుకు నాన్న, ఎందుకు చేసుకుంటాం దీపావళి?
నోట్లో వెళ్ళి.
నరకాసురుడు చనిపోయాడు. నరకాసురుడు ఎవరు? వెరీ గుడ్, మీకు అందరూ బాగా తెలుసు, రాక్షసుడు కదా. మరి ఎవరు చంపారు? సత్యభామ చంపారు. మరి ఇప్పుడు మనం పురాణ కథలన్నీ ఎందుకు చెప్పుకుంటాము? ఎందుకు చెప్పుకోవాలి మనం? తెలుసుకోవాలి. Very good. మనము మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని మనం తెలుసుకోవాలి. పండగలు ఎందుకు జరుపుకుంటున్నాం అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పారు టపాసులు కాలిస్తే ఆనందం వస్తుంది మేడం అని. టపాసులు ఇప్పుడు ఎందుకు కాలుస్తున్నాం? ఒక రాక్షసుణ్ణి చంపినందుకు, అవునా? మరి రాక్షసత్వము అంటే ఏంటి? చెడు. రాక్షసత్వం అంటే చెడు. చెడుని మనం ఏం చేయాలా? చంపేయాలి, అవునా? చెడు ఆలోచనలు, చెడు మాటలు, చెడు పనులు ఇవేవి మనము చేయకూడదు. అప్పుడు మన జీవితాల్లోకి ఏమొస్తుంది? వెలుగు వస్తుంది, అవునా? అదే దీపావళి పండుగ కదా. కాబట్టి చెడు మీద మనం ఏం చేయాలి? విజయాన్ని పొందాలి. మరి చెడు ఏంటి ఎలా తెలుస్తుంది మనకి? ఇది మంచి ఇది చెడు అని ఎలా తెలుస్తుంది? మంచి చెడ్డ ఎలా ఎక్కడ నేర్చుకుంటాం మనం? పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకుంటాం. ఇంకా ఎక్కువ భాగం ఎక్కడ నేర్చుకుంటాం ఏది మంచి ఏది చెడు అని? వెరీ గుడ్, పాఠశాలలో నేర్చుకుంటాం. మనకి తెలియని విషయాల్ని మనం పాఠశాలలో నేర్చుకుంటాం. ఆ తెలియని విషయాల్ని తెలుసుకోవడానికే మనం అందరం ఇక్కడ వస్తున్నాం. మంచిని తెలుసుకుంటే మన జీవితాలు కూడా ఇలాగే కాంతివంతంగా ఉంటాయి. మంచిగా చదువుకోవాలి. ఏది చెడు ఏది మంచి, మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది ఇక్కడ నేర్చుకోవాలి, రైట్? కాబట్టి మీకు చాలా ఇష్టమైన, చూడండి మీరు ఇన్ని ఐటమ్స్ పెట్టినా కానీ మీకు ఏమంటే ఇష్టం? మరి టపాకాయలు కాల్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసా మీకు? ఏంటి రెండు? ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు మీకు ఇష్టమైనటువంటి వారికి నచ్చినటువంటి పాఠశాల, మీరు ఆనందంగా వస్తున్నటువంటి పాఠశాల. చాలా దూరం నుంచి కూడా పిల్లలు ఇక్కడికి వస్తున్నారు, నేను లాస్ట్ విజిట్లో చెప్పారు, రైట్? మంచి పాఠశాల, మంచి టీచర్స్ మీకున్నారు, మంచి వాతావరణం ఉంది. కాబట్టి ఇవన్నీ తీసుకొని మనం ఏం చేయాలా?
దీపావళి సెలబ్రేట్ చేసుకోవాలి, ఇంకా మంచిగా చదువుకోవాలి, రైట్?
తర్వాత
బాగా చదువుకొని అందరూ కూడా ఉన్నత పీఠాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి పాఠశాల తరపున మరియు విద్యాశాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మీకు ఒక బ్యానర్ కట్టారు చూసారా? అక్కడ ఒక కొటేషన్ ఉంది. ఫిఫ్త్ క్లాస్ పిల్లలు చెప్పగలరా? వైట్ లెటర్స్తో రెండు రాసున్నారు, చెప్పండి.
చెప్పు అక్షరాలే.
బ్యానర్ కట్టినప్పుడు చదవాలి కదా నాన్న మనం, చెప్పండి.
చదువుమా. ఒకరు చెప్పండి. జాను, లే, stand up, stand up.
Join help, very good.
Read.
Join hands to help everyone, love everyone.
Join hands, మనం అందరం కూడా చేతులు కలపాలి. ఇంకా
To help everyone.
Help every one, అందరికీ కూడా సహాయం చేయాలి. ఇంకా
అంటే
అందరినీ ప్రేమగా చూసుకోవాలి. మరి వారి యొక్క సంస్థ యొక్క కొటేషన్ అది. ఇది మన జీవితాల్లో కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఒక సహాయం చేయాలంటే ఇక్కడ చూడండి, పెద్దవాళ్ళందరూ కూర్చున్నారు, వీళ్ళందరూ కలిస్తేనే ఈ సంస్థ నడుస్తూ ఉంది, అవునా? కాబట్టి మనం కూడా పెద్దయ్యాక వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని చక్కగా మనకున్న దాంట్లో ఇతరులకి ఇవ్వడం, ఇంకా మన చుట్టూ ఉన్నటువంటి వారిని మనం ప్రేమగా చూసుకోవడం చేయాలి. ఓకేనా? ఓకేనమ్మా? అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అందరినీ ప్రేమించుమన్నా అనే పదాన్ని మాకు ఆచార్య ఇక్కడ భరద్వాజ మాస్టర్ గారు మొట్టమొదటి నేర్పించింది. అది నువ్వు జేబులో డబ్బులు సహాయం చేయకపోయినా పర్వాలేదు, వారి యొక్క కన్నీరు అలా చేత్తో తుడు, వారి బాధలకి ఓదార్పు చెప్పు. ఇదే మాకు భరద్వాజ మాస్టర్ గారు నేర్పించిన మొట్టమొదటి సిద్ధాంతం అది. ఆయన జీవితాన్ని ఐఏఎస్ పాస్ అయ్యి కూడా ఒక ప్రొఫెసర్ చేయాలంటే ఉద్దేశం ఏమిటి? కలెక్టర్ ఉద్యోగానికి వెళ్ళొచ్చు ఆయన, కానీ విద్యార్థుల్లో అంటే ఆయనకి ఇష్టం, ఆయన ఇష్టమే మా ఇష్టం. అందుకని మాస్టర్ గారు చెప్పారు, ఎవరు ఏదైతే పట్టించుకోరో దాన్ని పట్టించుకోమన్నాడు. ఎవరైతే ఎక్కువ అవసరం ఉంటుందో దాన్ని గుర్తించమన్నారు. ఆ గుర్తింపు అవసరాన్ని అనుసరించే మొట్టమొదట 2017లో ఈ స్కూల్ నుంచి ఒక అమ్మాయికి కళ్ళు టెస్ట్ చేయించాలి, అద్దాలు కావాలంటే మొట్టమొదట ఉషా మేడం గారు, కామాక్షి మేడం గారు ఇద్దరు దగ్గరికి రావడం, దాంతో ఆ అనుబంధం 2017 నుంచి 2025 వరకు ఈ సాయినగర్తో పెద్ద అనుబంధం, ఆత్మీయ బంధం కుదిరింది.
కారణం ఏంటంటే అందరూ గిరిజన పిల్లలు, బడికి రావాలంటే భయం, మాట్లాడాలంటే బెరుకు, జంకు కూడా. ఆ బెరుకు జంకు పోవడానికి నేను వాళ్ళకి తాతయ్య అయ్యాను. తాతయ్య అంటేనే ఆప్యాయతగా మన దగ్గరకు వస్తారు వాళ్ళు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా నన్ను తాతయ్యగా వాళ్ళు చూసుకుంటున్నారు. నాకు మనవరాళ్ళు మనవాళ్ళు ఎంతమందో, అదొక ఆనందం. ఈ ఆనందం ఎంత డబ్బిచ్చినా దొరకదు. అటువంటి ఆనందాన్ని మీతో పంచుకోవాలని ఈ దీపావళి పండుగ ఉద్దేశం కూడా మేడం గారు చెప్పారు, సార్ చెప్పారు. అంటే ఏంటి, చీకటి నుంచి వెలుగులోకి రావాలి. అదే ఉంది తమసోమ తమసోమ జ్యోతిర్గమయ అసతోమ సద్గమయ. ఇదే దీపావళి యొక్క ఉద్దేశం. తమసోమ జ్యోతిర్గమయ అంటే చీకటి నుంచి వెలుగులోకి ప్రసరించాలి. అది దీపావళి పండుగ ఉద్దేశం. చీకటిని పారదోలాలి, మీలో ఉన్న అజ్ఞానాన్ని, చీకటిని దాన్ని పారదోలాలి. దానికి గుర్తే దీపావళి పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. మొట్టమొదట ఆ కాకృతులు ఏమి కనిపించదు. ఏం కనిపిస్తుంది? వెలుగుతుందా? దీపంతో వెలిగితే వెలుగుతుంది. కాబట్టి మనం అందరికీ ఏమి తెలియదు, ఆ దీపమే పాఠశాల. పాఠశాల వస్తేనే మనలో ఉన్న జ్ఞాన జ్యోతి బయటపడుతుంది. అందుకని పాఠశాలే మనకి అగ్ని, గురువు, స్వరూపము, దైవము అన్నీ కూడా. ప్రభుత్వ పాఠశాలకి ఇప్పుడు ఎన్ని సహాయ ప్రభుత్వం అందిస్తున్నారు, అవన్నీ మీరు వినియోగించుకోవాలి. ఎందుకోసం వినియోగిస్తున్నారు? మీరు బాగా అభివృద్ధిలోకి రావాలి, సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో. ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులు కూడా బాగా గుర్తించుకోవాలండి. ఏదో పిల్లలు బడికి పంపించేస్తున్నాము అని భావించొద్దు దయచేసి. ఎందుకంటే మీరు చదువుకోలేకపోయి ఉండొచ్చు కాక, కానీ పిల్లలు చదువుకోవడానికి అవకాశం చాలా ఇచ్చి ఉంది ఇప్పుడు. అంటే పిల్లల్లో ఆ విజ్ఞానాన్ని పెంచినాం అనుకోండి, ఈ విద్యని ఎవరు తీసుకోలేరు, దొంగలు దొంగిలించుకోలేరు, రాజు దొరుక్కోలేడు, అన్నదమ్ములు కూడా దీన్ని తీసుకోలేరు. అటువంటిది చదువు. ఆ చదువు పట్ల మీరు ఆసక్తి పెంచుకొని ఈ స్కూల్కి, మీ తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి మంచి పేరు తీసుకురావాలని ఈ దీపావళి సందర్భంలో మీరు అందరిలో ముఖాల్లో వెలుగులు చూడాలని ఆశిస్తూ.
India.